హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మన ఫామ్ హౌస్లో వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసేద్దామా? ఇవి ఫస్ట్ వీడియోలో మీకు పెట్టానండి. harvesting వచ్చేసినాయి వాక్కాయలు. ఓకే, హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎంత బాగున్నాయండి నిజంగా. ఇవి పప్పులో వేసుకుంటే చాలా బాగుంటాయండి నిజంగా. పప్పు మామిడికాయ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. కాకపోతే మనం పప్పులో వేసుకునే ముందు అవి ఇలా మధ్యలో కట్ చేయాలండి. లోపల సీడ్ ఉంటుంది, ఆ సీడ్ తీసేయాలండి. లేదంటే దానివల్ల చేదు కింద వస్తుందండి. సో ఆ సీడ్ తీసేసి మనం పప్పు తక్కువ ఇవి ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటాయండి. ఇంకా మనకి పప్పు మామిడికాయ ఇచ్చే టేస్ట్ ఇస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీ దగ్గరలో ఉంటే కనుక. బయట కూడా అమ్ముతారండి ఇవి మార్కెట్లో. నేను మొన్నే వెళ్ళినప్పుడు చూసానండి. సండే, మా ఊర్లో సండే జరుగుద్ది, సండే మార్కెట్లో చూసానండి. నిజంగా నాకు నేను పెంచిన చెట్లకి ఏమన్నా కాసినా పూసినా అస్సలు తెంపబుద్ధి అవ్వదండి. కానీ అలా వదిలేస్తే ఎందుకు అనేసి నేనే తెంపుతాను, తప్పదనేసి తెంపానండి. నిజంగా వంకాయ చెట్టు స్టోరీ మీకు చెప్తానండి నేను. ఫస్ట్ ఎక్కువ కాసేసియండి, ఇంకా కాసేసి కుళ్ళిపోయి కింద పడిపోవడం వల్ల మా హస్బెండ్కి చిరాకు వచ్చేసి దానికి మొత్తం గుండె కింద కొట్టేశారండి. గుండె కింద కొట్టేస్తే 1 వీక్ కంటిన్యూగా వర్షాలు పడ్డాయండి, పొద్దున్న సాయంత్రం కూడా. దానివల్ల ఏమో తెలియదు కానీ వంకాయ చెట్టు ఇటు గ్రోత్ అయిపోయిందండి నిజంగా. ఇప్పుడు 10 నుంచి 12 కేజీల వరకు వంకాయలు ఇస్తుందండి నిజంగా. మా రిలేటివ్స్ కూడా పంపుతానండి నేను. మీకు ఫోటోలో చూపిస్తున్నాను, జస్ట్ కర్రీ కోసం తెంపినాయండి. ఎన్ని వచ్చినాయో మీరే చూసారు కదా. ఇది కరివేపాకు అండి, ఇది దేశవల్లి కరివేపాకు అండి. ఇది ఈ ఇడ్లీలోకి చట్నీ కోసం తెంపుతున్నానండి. నాకు బాబు ఉన్నాడు కదా, సో బాబు కోసం రోజు ఇడ్లీ వేయాలండి. ఆ బాబు ఇడ్లీ అయితేనే తింటాడండి. బాబు అంటే ఏదో 3-4 ఇయర్స్ అనుకోకండి, 8 మంత్స్ బాబు అండి. చూపిస్తానండి, ఇప్పటి వరకు అంత అలాగా క్లారిటీగా చూపించలేదు మా బాబుని, చూపిస్తాను ఖచ్చితంగా. తనతో కూడా వీడియోస్ చేస్తాను నేను. సో మా హస్బెండ్ ఇడ్లీలోకి కరివేపాకు చట్నీ అడిగారని దాన్ని తెంపుతున్నానండి. మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను నేను. ఇప్పుడు నేను ఒక ఆకుకూర కోస్తాను. ఆ ఆకుకూర మీరు చూసుంటారని నేను అనుకుంటున్నాను. నాకు కూడా ఈ ఫామ్ హౌస్కి వచ్చేదాకా కూడా తెలియదండి ఇలాంటి ఒక ఆకుకూర ఉందా అని. నిజంగా నాకు అది పప్పులో వేసుకుని వండుకుంటే బాగుంటుందని చెప్పారండి తెలిసినాక. సర్లే ఒకసారి ట్రై చేద్దామని పప్పులో వేసి వండానండి. పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ వేసి వండాను. నిజంగా అండి, ఏ తోటకూర పాలకూర కూడా పనిచేయదండి. దీని పేరు వచ్చేసి ఆకుకూర పేరు సిలోన్ బచ్చలాకు అంటారంటండి. నిజంగా బయట కూడా ఉంటాయంటండి ఎక్కువ చెట్లు ఇక్కడ. మీకు కానీ కనిపిస్తే ఒక్క ఒక్క మొక్క తెచ్చేసుకుంటే చాలండి, మీకు అంటు కింద పాకేస్తుంది. జస్ట్ మీరు ఇలా తెంపిన 1 వీక్కే మళ్ళీ గ్రోత్ అవుతుందండి. నిజంగా ఒక్క మొక్క వేసుకుంటే మీరు ఎప్పుడన్నా కూరలో ఏదన్నా లేకపోతే ఆ పప్పులోకి అది వేసుకుని మంచిగా చేసుకోవచ్చండి. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇవి గార్డెన్లో ఉండే నాటు గులాబీలండి. వీటికి కూడా మా హస్బెండ్ గుండె కొట్టేశారు, కొంచెం మొక్కలు అలా చీడ పట్టినట్టు వస్తున్నాయని. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. ఈ చీడ పోవడానికి మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మందార పువ్వులండి, మా గార్డెన్లో 3 రకాలు ఉన్నాయండి. Red, yellow and pink, light pink. So ఇవ్వండి ఈరోజు మన harvesting. మందార పువ్వులు, గులాబీలు, కరివేపాకు, వాక్కాయలు, వంకాయలు, సిలోన్ బచ్చలు. ఓకే, ఉంటా, బాయ్ అండి.